బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన షేక్ హసీనా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత, యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం అక్కడ ఏర్పాటైన తర్వాత మతోన్మాదులు పెట్టరేగిపోతున్నారు. అక్కడ మైనారిటీల మీద చాలా దారుణమైన హత్యాకాండకు పాల్పడుతూ ఉన్నారు. ప్రభుత్వం మద్దతుని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వం చూసి చూడనట్లు ఉంటుంది అని తీవ్రస్థాయి విమర్శలు. ఇప్పటికే భారత్ చాలా ఆందోళన కూడా వ్యక్తం చేసింది బంగ్లాదేశ్లో మైనారిటీల మీద దాడులు, హత్యల విషయంలో. రాక్షసత్వం అది. ఈ క్రమంలో ఫిబ్రవరి 12వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి బంగ్లాదేశ్కి. ఇవి ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతాయని చెప్పి ఎవరు ఏమీ అనుకుంటలేరు. కానీ ప్రధానంగా రెండు పార్టీల మధ్య ఈ ఎన్నికల పోటీ నెలకొని ఉంది. ఇప్పుడు షేక్ హసీనా నేతృత్వంలో ఏదైతే పార్టీ ఉందో దాన్ని బహిష్కరించారు పోటీ చేయకుండా. అండ్ ఖలీదా జియా ఉండే కదా, ఆమె చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ కొడుకు బిఎన్పి పార్టీ అని ఆ పార్టీ ఎన్నికల్లో ప్రధాన పోటీదారుగా ఉన్నారు. మరొకటి జమాతియా ఇస్లామీ పార్టీ, జమాత్ పార్టీ అంటారు. ఈ రెండు పార్టీల మధ్య పోరు నెలకొని ఉంది. అయితే కొన్ని అంచనాల ప్రకారం ఈ జమాత్ పార్టీ ప్రజల్లో మంచి ఆదరణ పొందుతూ ఉంది అని అంతర్జాతీయ మీడియాలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. And at the same time తాజాగా వాషింగ్టన్ పోస్ట్ రాసుకుంటూ వచ్చినటువంటి ఒక కథనం ఏదైతే ఉందో, వాషింగ్టన్ పోస్ట్ తాజా కథనం, అది ఖచ్చితంగా భారత్ ఆందోళనలను పెంచే విషయమే. ఆ వాషింగ్టన్ పోస్ట్ రాసుకుంటూ వచ్చిన కథనం ఏంటి అంటే, తాజాగా ఒక అమెరికా రాయబారి బంగ్లాదేశ్లో జమాత్ పార్టీకి సపోర్ట్ చేయాలి, జమాత్ పార్టీ నాయకులతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకోవాలి అని చెప్పి అమెరికాకు సూచించారు అని వాషింగ్టన్ పోస్ట్ రాసుకుంటూ వచ్చింది. దాని పరిణామాలు ఎలా ఉంటాయో కూడా విశ్లేషించుకుంటూ వచ్చారు. ఫస్ట్ ఇక్కడ మనం జమాత్ పార్టీ గురించి మాట్లాడుకోవాలి. అది పూర్తిగా మతోన్మాద పార్టీ. 1971 బంగ్లాదేశ్ విమోచనంలో కూడా ఇటు భారత్ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఫైట్ చేసి బంగ్లాదేశ్ విమోచనాని కోసం యుద్ధం చేసినప్పుడు ఈ జమాత్ పార్టీ పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది, బంగ్లాదేశ్ విమోచనాన్ని వ్యతిరేకించింది. అది చరిత్రలో దేశద్రోహ పార్టీగా చాలాసార్లు బహిష్కరణకు గురైంది, చాలాసార్లు శిక్షలు ఎదుర్కొన్నారు. ఈవెన్ 11-12 సంవత్సరాల కిందట కూడా ఆ పార్టీని అక్కడ ఉన్నత న్యాయస్థానం నిషేధించింది. ఆ పార్టీకి ఉన్న గుర్తింపుని అక్కడ ఎలక్షన్ కమిషన్ రద్దు చేసింది. పూర్తిగా మతోన్మాద పార్టీ, పూర్తిగా మతోన్మాద పార్టీ. సో ఆ శక్తులు ఇప్పుడు బంగ్లాదేశ్లో పెట్టరేగిపోయి భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడు కనుక నెక్స్ట్ వాళ్ళ అధికారంలో కనుక వస్తే భారత్ పక్కన పాకిస్తాన్ లాగా వీళ్ళు ఒక దారుణమైనటువంటి కుంపటి రాజేసుకుంటూ ఉంటారు. అత్యంత ప్రమాదకరం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ అధికారంలోకి రావడానికి వీలే లేదు, అవకాశమే ఉండకూడదు అని ప్రతి భారతీయుడు కోరుకోవాలి కూడా సీరియస్లీ.
ఈ క్రమంలో తాజాగా అమెరికా జమాతే ఇస్లామీ పార్టీకి మద్దతిస్తుంది ఇంటర్నల్గా. బయటకు అమెరికా ఏం చెబుతుంది? మేమేమి బంగ్లాదేశ్లో ఎవరికి మద్దతు ఇవ్వడం లేదు, అక్కడి ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు అని చెప్పింది. అండ్ కొన్ని సంవత్సరాల కిందట ఒకవేళ జమాతే ఇస్లామీ పార్టీ కనుక బంగ్లాదేశ్లో అధికారంలోకి వచ్చి షరియా చట్టాలను కనుక అక్కడ అమలు చేస్తే వాళ్ళ టెక్స్టైల్స్ ఎగుమతుల మీద 100% సుంకాలను విధిస్తామని చెప్పి కూడా అమెరికా చెప్పింది. ఇప్పుడేమో తాజాగా అమెరికా రాయబారి జమాత్ పార్టీ నేతలతో అమెరికా సత్సంబంధాలు పెట్టుకోవాలని, స్నేహపూర్వక సంబంధాలు పెట్టుకోవాలి అని చెప్పి అమెరికా మద్దతు వీళ్లకు ఉంది అనే విధంగా ప్రొజెక్ట్ చేయడం ద్వారా, లేదా ఇంటర్నల్గా అమెరికా దీనికి మద్దతు ఇవ్వడం ద్వారా చాలా చాలా దారుణమైన పరిణామాలు అండ్ వాషింగ్టన్ పోస్ట్ రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఇప్పటికే జమాత్కి మద్దతు ఇస్తున్నారు అన్న వార్తల మీద భారత్ అమెరికా ముందు ఆందోళన వ్యక్తం చేసింది అని, ఒకవేళ బంగ్లాదేశ్లో కనుక జమాత్ పార్టీ అధికారంలోకి వచ్చి అమెరికా కనుక వాళ్ళతో బంధాలు ఏర్పరచుకుంటే వాషింగ్టన్కి ఢిల్లీకి అంటే అమెరికాకు భారత్కి మధ్య ఈ సంబంధాలు దాదాపు పూర్తిగా బీటలు వారచ్చు. ఇప్పటికే వాణిజ్యపరమైనటువంటి విభేదాలు ఉన్నాయి, వ్యూహాత్మక విభేదాలు ఉన్నాయి. దానికి తోడు బంగ్లాదేశ్లో జమాత్ పార్టీకి కనుక అమెరికా మద్దతు ఇస్తే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి, భారత్ అమెరికా సంబంధాలు బీటలు వారిపోవచ్చు అన్నది ఈ వాషింగ్టన్ పోస్ట్ యొక్క కథనం. ఒక అమెరికా రాయబారి సూచించారట ఆ జమాత్ వాళ్ళతో పొత్తు, అంటే పొత్తు కాదు స్నేహపూర్వక సంబంధాలు ఏర్పరచుకోవాలి, ఆ నాయకులతో బంధాలు ఏర్పరచుకోవాలి అని చెప్పి. పోయి పోయి ఉన్మాదులకు మద్దతు ఇవ్వడం ఏంట్రా బాబు? ఇటువంటి ఉన్మాదుల చేతుల్లోకి దేశం వెళ్తే, పూర్తిగా మతోన్మాదుల చేతుల్లోకి, మైనారిటీలకు రక్షణ కథ ఒకటి అత్యంత కీలకం. ఇప్పటికే మైనారిటీలను రాక్షసుల్లాగా ఊచకోత కోస్తూ ఉన్నారు. ఇప్పుడు అధికారికంగా వ్యవస్థలో పూర్తి వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఏంటి పరిస్థితి? పైగా భారత్ అంటే విషం కక్కి కక్కి పెడుతూ ఉంటారు వాళ్ళు, పూర్తిగా పాకిస్తాన్ మద్దతుదారులు. నిజంగానే ఫిబ్రవరి 12 జరగబోయే ఎన్నికల్లో ఏం జరగబోతుందో చూడాలి. మరింత భయపెట్టే అంశం ఏంటంటే, ఇంతకు మొన్నటికి మొన్న యూనివర్సిటీకి ఎన్నికలు జరిగితే పూర్తిగా ఈ జమాత్ పార్టీ వీళ్ళ అభ్యర్థులే కంప్లీట్ ఆధిపత్యం ప్రదర్శించారు అక్కడ. మరి ఆ జమాత్ ప్లస్ బిఎన్పి ఆ రెండు పార్టీల మధ్య జరుగుతున్న పోరు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది అన్నది బిగ్ క్వశ్చన్. ఎవరి చేతిలో ఎవరు అధికారం పెట్టబోతున్నారు అన్నది ఇంకా బిగ్ క్వశ్చన్, చూడాలి.